భద్రాచలంలో న్యాయవాదికి కోర్టుకు సంఖ్యలు వేసి తీసుకెళ్లడం జరిగింది అయితే దాన్ని అడ్వకేట్ క్వశ్చన్ చేస్తే ఇది కొత్త చట్టాల ప్రకారం మాకు అది ఉన్నది ప్రొవిజన్ కాబట్టి మేము సంఖ్యలు తీసుకు వేసి తీసుకెళ్తున్నామని వాళ్ళు ఇచ్చిన జవాబు కానీ అడ్వకేట్ అండ్ ప్రొఫెషన్ ఆయన ఒక సొసైటీలో ఒక వాల్యుబల్ పర్సన్ ఆయన ఒక ఆయనకు విలువ ఉన్నది ఆయన ఏదో లిటికేషన్ల గురించి అడ్వకేట్ ఆ లిటికేషన్లు దూరం చేయడానికి కోర్టులో ఆయన చేసే వృత్తి అది ఆయనకే విలువ లేకపోతే ఇక సామాన్యులకు ఎవరికి ఉన్నట్టుగా అయితే ఈ ప్రభుత్వం ఏదైతే చట్టాలు చేసిందో న్యాయ న్యాయవాదులని పూర్తిగా వాళ్ళని కన్సివర్ చేసినట్టు ఉంది కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము తర్వాత రెండవది అడ్వకేట్ల మీద కూడా దాడి జరుగుతున్నదని ఎన్నోసార్లు మేము ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ చేశాం ఏంది అడ్వకేట్ చట్టం చేయాలి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ రావాలి అని కానీ అడ్వకేట్ గురించి ఏ ప్రభుత్వాలు ఆలోచి ఆలోచిస్తలేదు కానీ అడ్వకేట్ ని ఏ విధంగా డిగ్రేడ్ చేయాలనే దాంట్లోనే ఉన్నది కానీ తప్పించి వీళ్ళు అడ్వకేట్ పక్షంలో ఎటువంటి కూడా కానీ సరైన నిర్ణయాలు తీసుకుంటా లేరు ఆ జరిగిన దానికి మేము మా బార్ అసోసియేషన్ బోధన్ బార్ అసోసియేషన్ తరఫు నుండి మేము ఖండిస్తున్నాం ఆ చట్టాలను మేము వ్యతిరేకిస్తున్నాం తర్వాత త్వరలోనే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కూడా తీసుకురావాలని మేము చెబుతున్నాం ఆ డిమాండ్ కూడా అది ఉంది రెండోది ఏంటంటే దీని మీద సానుకూల స్పందన అనేది లేకపోతే మా బార్ అసోసియేషన్ బార్ కౌన్సిల్స్ తీసుకునే నిర్ణయానికి మేము ముందుకు సాగిస్తామని మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాం ఏదైతే సిద్దిపేటలో న్యాయవాదిపై జరిగినటువంటి ఉన్నదో దాన్ని ముక్తకంఠంతో ఖండిస్తూ ఈరోజు విధుల నుండి దూరంగా ఉండాలని నిర్ణయించడం జరిగింది దానిలో భాగంగా ఈ రోజు బోధన్ బార్ అసోసియేషన్ న్యాయవాదులందరూ కూడా విధులు బహిష్కరి బహిష్కరించడం జరిగింది అలాగనే ఏదైతే మా అధ్యక్షులు ఇది ఇంతకు ముందు చెప్పారో మన భద్రాచలంలో న్యాయవాదికి చేతికి సంఖ్యలు వేయడము తర్వాత పోలీసులు చేసినటువంటి కంటెంప్ట్ ఏదైతే యాక్ట్ మీద హీనమైన చర్య ఏవైతే ప్రభుత్వం సదుద్దేశంతో చేసినటువంటి ఉన్నాయో వాటిని రాంగ్ ఇంటర్ప్రిట్ చేస్తూ వాళ్ల సొంత కవిత్వాలు చెప్పుకుంటూ న్యాయవాదులపై దాడి చేయాలన్న ఒక నెపంతో వాళ్ల వృత్తిని అవమానించాలని ఒక నెపంతో చేతుల సంఖ్యలో వేయడం ఇట్లాంటి చర్యలు జరిగినాయి ఏదైతే గతంలో సిద్దిపేటలో నిన్న జరిగిన ఇన్సిడెంట్ అయితే ఉందో దాంట్లో హైకోర్టు క్లియర్ గా ఉత్తర్వులు కూడా ఉన్నాయి ఉన్నప్పటికీ అక్కడ పోలీసులు అత్యుత్సాహంగా ఎవరైతే ఇంటి గంటని డెలిబరేట్లీ ఇంటెన్షనల్లీ వదలకుండా ఏదైతే గతంలో మన సుప్రీంకోర్టు చెప్పినటువంటి జడ్జిమెంట్ మన ఏది మన అఫెన్సెస్ ఏదైతే ఏడు సంవత్సరాల లోపల జైలు ఉన్న వాటికి మ్యాండేట్ గా ఫార్టీ వన్ సీఆర్పీసీ నోటీస్ ఇచ్చి వదిలేయాలి అలా వదిలేయని పక్షంలో వాళ్లు చేసే ప్రతి పని కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకు వస్తుందని తెలిసి అని చెప్పడం జరిగింది తెలిసినప్పటికీ పోలీసులు అత్యుత్సాహంతో ఇటువంటి చర్యలు చేయటం దానికి తగిన బుద్ది న్యాయవాదులు చెప్తారని చెప్పి మేము మేము ఆశిస్తున్నాం కాబట్టి ఇటువంటి హేయమైన చర్యలు ఇక ముందు కూడా పోలీసులు చేయొద్దు చట్టాన్ని పరిరక్షించే బాధ్యత పోలీసులకు ఉంది అదే చట్టాన్ని న్యాయం వైపు నడిపించాల్సిన బాధ్యత మాకున్నది అదే ఉద్దేశంతో మేము ఎప్పటికీ మేము పనిచేస్తూ ఉంటాం కాబట్టి ఇట్లాంటి చర్యలను మేము ముక్తఖండంతో ఖండిస్తున్నాం ఇకపై ఎటువంటి న్యాయవాదులపై ఇట్లాంటి దుశ్చర్యలకు పాల్పడ్డ పోలీసులను ఎటువంటి సహించే విషయం లేదు సహించే ప్రసక్తే లేదు చట్ట ప్రకారం వాళ్ళని మేము ఎదుర్కొంటాం